డీరెహాల్ మండలంలోని ఓబ్లాపురం బార్డర్ చెక్ పోస్టు వద్ద 2380 చీరలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డీరెహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి తెలిపిన వివరాల మేరకు, గుంతకల్లు నుండి కర్ణాటక రాష్ట్రం హాసన్కు వెళ్లే బొలెరో పికప్ వాహనాన్ని శుక్రవారం సాయంత్రం ఓబ్లాపురం చెక్పోస్ట్ వద్ద తనిఖీ చేశారు. అందులో ఈ చీరలు ఉన్నట్లు గుర్తించారు. సరైన రసీదులు లేకపోవడంతో బొలెరో పికప్ వాహనంతో పాటు 2380 చీరలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో తదుపరి చర్యల కోసం వీటిని జిల్లా గ్రీవెన్స్కు పంపినట్లు ఆయన వెల్లడించారు. బాబు, బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెట్లలో పెడుతున్నారు, పెట్లలో పెడుతున్నారు, పెట్లలో అన్ని మొత్తం పెడతారంట వాళ్ళే అన్ని.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.